బేతిగల్ గ్రామంలో విలేకరుల సమావేశం నిర్వహించిన వెలమ కులస్తులు షాద్నగర్ ఎమ్మెల్యేపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. వీణవంక మండలంలోని బేతిగల్ గ్రామంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పలువురు వెలమ కులస్తులు మాట్లాడారు. షాద్నగర్ ఎమ్మెల్యే అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉండి వెలమ జాతిని కించపరిచేటువంటి విధంగా మాట్లాడడం సమంజసం కాదన్నారు. నేటి సమాజంలో ప్రజల ద్వారా ఎన్నుకున్న ప్రజా ప్రతినిధి అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండడమే కాకుండా సముచిత స్థానం కల్పించుతూ అన్ని వర్గాలతో సమిష్టిగా మాట్లాడి మంచిగా ఉండాల్సిన తరుణంలో ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు వెలమ కులస్తులను తీవ్రంగా బాధించాయని పేర్కొన్నారు. ఎమ్మెల్యే సభ్యత్వాన్ని రద్దు చేసి క్రిమినల్ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఇదే రకమైన ధోరణిని కనుక ప్రదర్శించినట్లయితే ఏ నియోజకవర్గం నుండి అయితే గెలుపొందారో ఆ నియోజకవర్గ ప్రజలే ఎదురు తిరిగే పరిస్థితులు ఎదురవుతాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వీణవంక మండల వెలమ సంఘం అధ్యక్షులు పాపారావు, ఉపాధ్యక్షులు గొట్టుముక్కల రవీందర్రావు, కొక్కిరాల సంపత్రావు తదితరులు పాల్గొన్నారు.
Shadnagar M L A, Shadnagar M L A, Shadnagar M L A, జై వెలమ, జై వెలమ, జై వెలమ. వెలమల ఐక్యత, వెలమల ఐక్యత, వెలమల ఐక్యత. జై వెలమ, జై వెలమ, జై పద్మనాయక, జై పద్మనాయక, జై వెలమ, జై వెలమ, జై వెలమ. షాద్నగర్ ఎమ్మెల్యే బేషరతుగా క్షమాపణ చెప్పాలి. షాద్నగర్ ఎమ్మెల్యే, షాద్నగర్ ఎమ్మెల్యే, ఎమ్మెల్యే జై వెలమ, జై వెలమ. వెలమల ఐక్యత, జై వెలమ. షాద్నగర్ ఎమ్మెల్యే గారు నిన్న చేసిన వ్యాఖ్యల పట్ల ఈరోజు వెనక్కు తీసుకుంటున్నా అని ఒక ప్రెస్ మీట్లో చెప్పాడు. అది మాకు సమంజసం కాదు. ఒక సభ్యత సంస్కారం లేకుండా మాట్లాడిండు. మాట్లాడి నా వ్యాఖ్యలు వెనకకు తీసుకుంటున్నాను కరెక్ట్ కాదు. దీనికి బహిరంగ క్షమాపణ చెప్పాలి. ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ఏదైతే వాక్యాలు మాట్లాడినావో ఆ వాక్యాలు వెనక తీసుకుంటా అంటే కుదరదు. మొత్తం వెలమ జాతి మొత్తం చాలా బాధాకరం బాధపడడం జరిగింది ఈ విషయంలో. తెలంగాణ వ్యాప్తంగా వివిధ పోలీస్ స్టేషన్లో దాదాపు ఒక వంద పోలీస్ స్టేషన్లలో ఆయన మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలా ఈరోజు అల్వాల్లో పోలీస్ స్టేషన్లో కూడా రస్తారోకా చేస్తుర్రు, ధర్నా చేస్తారు, ఎఫ్ఐఆర్ చేసేదాకా మేము స్టేషన్ నుంచి కదలమని. మేము వదిలిపెట్టాం. ఇది ఎక్కడి వరకు పోయినా కానీ ఎంత దూరం వరకు పోయినా వదిలిపెట్టాం. మా సంఘం తరపున మేము ఎక్కడికైనా పోరాటం చేయడానికి రెడీగా ఉన్నాం. ప్రతి ఒక్కరు కమ్యూనిటీ గురించి అడ్డగోలుగా మాట్లాడడం మాకు చాలా బాధాకరంగా ఉంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. శంకర్ గారికి మా కమ్యూనిటీ ఏమన్నా అన్యాయం చేసిందా? మా కమ్యూనిటీతో ఏమన్నా సంబంధం ఉందా? మా కమ్యూనిటీతో ఏమన్నా ఓటర్స్ అక్కడ ఉన్నారా? షాద్నగర్లో ఒక రెండున్నర లక్షల మంది రిప్రజెంటేటివ్ అయిన రెండున్నర లక్షల మంది ఎన్నుకున్న వ్యక్తి మాట్లాడాల్సిన భాష అదేనా? సంస్కృతి ఆయనకు అదే నేర్పిందా?
అంటే బహిరంగ క్షమాపణ అంటే ఎట్లా చెప్ప
సమక్షంలో మీడియా సమక్షంలో
అది ఒక్కసారి క్లియర్ చేయాలి.
మీడియా సమక్షంలో బహిరంగ క్షమాపణ చేస్తేనే మేము దాన్ని అంగీకరిస్తాం. లేకుంటే అదర్వైజ్ అసెంబ్లీ ముట్టడి, ఆయన ఇల్లు ముట్టడి, మా కార్యాచరణ అతి త్వరలోనే రేపెల్లుండి మా కార్యాచరణ ప్రకటిస్తాం. మా సంఘం కూడా చాలా తీవ్రంగా ఇప్పుడు మా ఆల్ ఇండియా వెల్మా అసోసియేషన్ తను కోశాధికారి గారు తను కూడా ఇక్కడ డీడీ కాలనీలో నివాసం ఉంటారు. అందరం ఎక్కడో ఇప్పుడు జై వైస్ ప్రెసిడెంట్ దివాకర్ రావు గారు జగిత్యాల వైపు ఎక్కడో అక్కడ కార్యాచరణ అవుతుంది. దీన్ని మాత్రం చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఆయన వ్యాఖ్యలను మేము. ఎందుకంటే ఆక్షేపణీయం కాదు ఇది, మాకు మా కమ్యూనిటీకి చాలా అవమానకరం, మాకు చాలా బాధాకరం.
చాలా బాధాకరం విషయం. మా వెల్మ ఆల్ ఇండియా వెల్మ అసోసియేషన్ కానీ ఎవరే కానీ మా వెల్మ బంధువులకు అందరికీ చాలా బాధాకరం విషయము. ఆయన అలా ఒక ప్రతినిధిగా ఉండి, ప్రజాప్రతినిధిగా ఉండి మా వెల్మ ఓట్లతోటి కూడా గెలిచి అలా మాట్లాడడం అతని పద్ధతి కాదు. బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము అందరం వెల్మ బంధువులు అందరం కోరుతున్నాము.
అదే వెనక్కి తీసి.
నేను అన్న మాటలను వెనక్కి తీసుకున్నానని చెప్పడం కాదు, బహిరంగ క్షమాపణ చెప్పాలి. పత్రికా మీడియా సమావేశం పెట్టి బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము అందరం వెల్మ బంధువులు అందరం కోరుకుంటున్నాము. ఇది ఏ నాయకుడే కానీ ఎవరే కానీ ఇలా మాట్లాడడం అది పద్ధతి కాదు. ఎవరన్నా తప్పు చేస్తే నీకేమన్నా పగ ఉంటే నిన్ను నిన్నెవరన్నా అంటే నువ్వు అను, అంతేగాని నువ్వు వెల్మ జాతిని వెల్మలు అని అనడం ఇది సరైన పద్ధతి కాదు. నిన్ను నిన్నే ఇదే నిన్నెవరు అన్నట్టే ఊకుంటారా ఎవరన్నా? సంస్కారం అదే నా పద్ధతి. నిన్నెవరు అన్నట్టు ఊకుంటారా ఎవరే కానీ? ఇట్లా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. ఇక్కడ నుంచి ఎవరే కానీ ఏ కులంలో కానీ ఎవరిని ఎవరు ఇట్లా మాట్లాడడం తప్పు, ఇది పద్ధతి కాదు. ఎవరే కానీ దయచేసి ఇలా మాట్లాడకుండా ఇంకోసారి ఎవరే కానీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎమ్మెల్యే రేవ శంకర్ మాట్లాడిన మాటల్లో రేవంత్ రెడ్డి గారు చట్టపరంగా చర్య తీసుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పాలని మేము అందరం కోరుకుంటున్నాము.
సీఎం
అది కూడా చెప్పండి.
మేము స్పీకర్ గారికి కూడా మేము రెండు మూడు రోజుల పాటు కాంప్లైంట్ చేస్తున్నాము.
స్పీకర్ కూడా
అవసరం వస్తే రేవంత్ రెడ్డి గారికి కూడా విన్నపం చేస్తాము. రేవంత్ రెడ్డి గారు వారిని సస్పెండ్ చేయాలి. ఇలా పద్ధ మాట్లాడడం పద్ధతి కాదు. ఎవరు ఏ కులం, రేపు మీ కులంలో ఏ ఇంకా రెడ్డి కులంలో మాట్లాడతారు కావచ్చు, ఇంకా కాపు కులంలో మాట్లాడతారు, ఇంకే కులంలో మాట్లాడవచ్చు. ఈ ఒక్కదానితో ఆగిపోదు కదా. ఎందుకు రావాల్సి వచ్చింది ఈ మాటలు? అది పద్ధతి కాదు. దయచేసి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, మహేష్ గౌడ్ పీసీసీ అధ్యక్షుడు గారు, స్పీకర్ గారు, మీరు కూడా చర్యలు తీసుకోవాలి. ఒక మీ ఎమ్మెల్యే ఎవరే కానీ అందరికీ చెప్పాలి మీరు, ఇది పద్ధతి కాదని దయచేసి మీ
Shri అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.